గణేషనమ గాయత్రి దేవ్య నమ మహా సరస్వతి నమ మాతాపితృహ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీయులందరికీ కూడా నమస్కారం ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక కాస్త అనుకూలమైనటువంటి పరిస్థితే కనపడుతోంది అయితే మానసిక పరమైనటువంటి రుగ్మతలు కానీ బాధలు కానీ చాలా శాతం తగ్గుతాయి ఉత్సాహంగా ఉంటారు మీరు సంతోషంగా ఉంటూ ఇతరులని కుటుంబ సభ్యుల్ని కూడా సంతోషంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తారు అయితే ఆరోగ్యం మీద కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి ముఖ్యంగా ఆరోగ్యాన్ని పట్టించుకోకపోవడం వల్ల సమస్యలు ఉన్నాయి జాగ్రత్త ఇక వ్యాయామం చేద్దామన్నా కూడా కుదరని పరిస్థితులు కనపడుతున్నాయి కాబట్టి వ్యాయామం పట్ల ఆసక్తి పెట్టండి తిరిగి ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోండి కొత్త వారితో సంబంధ బాంధవ్యాలు పెట్టుకోవడం లేదా ప్రేమ వ్యవహారాలు లేదా ఇష్టమైన వ్యక్తులతో కలవడం కనపడుతుంది అయితే మిమ్మల్ని మోసం చేసేవారికి మాత్రం సరైన గుణపాఠం చెప్తారని చెప్పొచ్చు ఎదుటివారు ఇష్టపడేలా వ్యవహరిస్తారు దైవభక్తి పెరుగుతుంది పూజలు కార్యక్రమాలు నోముల్లో పాల్గొంటారు ఎక్కువ సమయం కుటుంబంతో గడపడానికి ప్రయత్నం చేస్తారు అలాగే మనసులో ఉండేటటువంటి కష్టాలు సుఖాలు బాధలు తల్లిదండ్రులతో కానీ ప్రేమించిన వ్యక్తులతో కానీ పంచుకునే అవకాశం కనపడుతోంది ఎన్ఆర్ఐలు అంటే ఇతర ఉండే భారతీయులందరూ కూడా ఉద్యోగ సమస్యల నుంచి బయటపడగలుగుతారు చేసే పని ఎందు శ్రద్ధ కనపడుతుంది సహనంతో అన్ని పనులు చేస్తారు ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే మీరు అనుకున్న పనులు పూర్తి చేసేదాకా నిద్రపోరు అంతలా పట్టుదలగా చేస్తారు విదేశీ ప్రయత్నాలు కూడా చక్కగా లాభిస్తాయి వివాహ ప్రయత్నాలు ఆగిపోయిన ఎదురుకు వెళతాయి వివాహ సంబంధాలు కుదురుతాయి పిల్లలకు సంబంధించి చదువులకు సంబంధించి వ్యాపార ఉద్యోగాలకు సంబంధించిన పెట్టుబడులు పెట్టగలుగుతారు పిల్లలకు మీకు మధ్య అనుబంధం బాగా ఏర్పడుతుంది ప్రేమ కుదురుతుంది విడిపోయిన ప్రేమికులు కలుస్తారు భార్యాభర్తలు కూడా సంతోషంగా కాపురాని చేయగలుగుతారు జీవన ప్రణాళికలు వేసుకోగలుగుతారు శారీరక కోరికలు తీర్చుకుంటారు ఆదాయ పరంగా వృద్ధి కనపడుతోంది అలాగే సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందడం వల్ల ముఖ్యమైన వస్తువులు వాహనాలు యంత్ర పరికరాలు భూములు గృహాలు కొనుగోలు చేసుకోగలుగుతారు కుటుంబ సభ్యుల వల్ల మాత్రం ఖర్చులు విపరీతంగా కనపడుతున్నాయి అప్పులు ఇచ్చినా అప్పులు తీసుకున్నా కూడా సమస్యలుగా ఉంటాయి కాబట్టి రుణ విషయంలో జాగ్రత్తగా ఉండాలి కోర్టు వివాదాలు పోలీస్ కేసులు ఆస్తి వివాదాలు లాంటివి పరిష్కారాలు అవుతాయి మీరు ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు కూడా మీకు రాబోతున్నాయి అని చెప్పచ్చు మంచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల అధిక మొత్తంలో డబ్బులు సంపాదించే అవకాశం మీకు ఈ వారం రాబోతుంది మానసికంగా కూడా సున్నితమైన మనస్తత్వంతో అందరినీ ప్రేమిస్తారు అయితే షేర్లోనూ ట్రేడింగ్లోనూ డబ్బులు పెట్టడం వల్ల నష్టపోతారు కాబట్టి ఒక్కసారి జాతకం చూపించుకుని బలంగా ఉంటేనే పెట్టుబడులు పెట్టండి ప్రేమించిన వాళ్ళని కుటుంబ సభ్యులని సంతోషపెట్టడానికి బాగా ప్రయత్నం చేస్తారు ఎరుగు పొరుగు వారితో స్నేహంగా మెలుగుతారు కొత్త కొత్త అవకాశాలని అందుబుచ్చుకునే అవకాశాలు కనపడుతున్నాయి విద్యార్థులు విద్యార్థులు కూడా ప్రతిపక్ష తగ్గ గుర్తింపుతో పాటుగా ఉద్యోగ అభివృద్ధి అలాగే మానసిక ప్రశాంతత కనపడుతుంది చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది ఉద్యోగస్తులకి కలిసి వచ్చే అవకాశం కనబడుతుంది బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు అలాగే ఇంక్రిమెంట్లు ప్రమోషన్లు స్థాన బదిలీలు అవకాశాలు కనపడుతున్నాయి ఉద్యోగాలు మారాలనుకున్న మంచి అవకాశాలు మీకు వస్తాయి స్త్రీలకు కూడా ఇరుగు పొరుగు వారితో చక్కని అనుబంధం ఏర్పడుతుందని చెప్పొచ్చు గృహ సంబంధమైన విషయాల్లో ఉండేటటువంటి ఇబ్బందులు తొలుగుతా తొలుగుతాయి దృష్టి సారిస్తారు అందంగా ఇంటిని తీర్చిదిద్దగలుగుతారు మీ శారీరక సౌందర్యం కోసం బాగా తపదారు వ్యాపారస్తులకి కలిసొచ్చే అవకాశం కనపడుతుంది భవిష్యత్తుని అంచనా వేసుకుని వ్యాపార పరంగా మార్పులు తీసుకొచ్చుకోగలుగుతారు అభివృద్ధిలోకి వెళతారని చెప్పొచ్చు అయితే ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందరికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచారం చూసుకున్నట్లయితే కాస్త అనుకూలమైన వాతావరణం కనపడుతోంది కాబట్టి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా మీకు సజావుగా సాగుతాయి ఆగిపోయిన పనులు ఎదరకు వెళతాయి సంతానానికి మీకు మధ్య అన్యోన్యత మీ ఇంట్లో పిల్లలకి సంబంధించి వివాహ ఉద్యోగ ప్రయత్నాలు లేదా విదేశీయాన ప్రయత్నాలు చదువుకి సంబంధించినటువంటి విషయంలో అనుకూలతలు కనపడుతున్నాయి పిల్లల కోసం ఏదైనా ఆస్తులు పోగు చేద్దామన్నా వాళ్ళకి ఏదైనా ఆర్థికంగా సమకూరుద్దామన్నా అనుకూలించే పరిస్థితి కనపడుతుంది శుభవార్తలు వింటారు జనంలో విపరీతమైన ఆకర్షణ ఏర్పడుతుంది మిమ్మల్ని అందరూ మెచ్చుకుంటారని చెప్పొచ్చు మీ జీవితాన్ని మలుపు తెప్పేటటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు అలాగే కోర్టు సమస్యలు కానీ పోలీస్ కేసుల నుంచి కానీ చిక్కుముడుల నుంచి కానీ బయటపడగలుగుతారు కొన్ని రకాల సమస్యలు పెద్ద మనుషుల ద్వారా పరిష్కారాలు అవుతాయి ఏ పని ప్రారంభం చేసినా కొంచెం ఆలస్యంగా మాత్రం పూర్తవుతాయి కంగారు పడిపోకండి ఆర్థిక లావాదేవీలన్నీ కూడా సంతృప్తిగా సాగుతాయి మీకు ఆస్తి వివాదాలు కానీ లేదా వ్యవహారాలు కానీ పరిష్కారాలు అవుతాయి అంతర్గత శత్రువులు ఎక్కువైపోతారు నరదిష్టి నరఘోష ఎక్కువగా ఉంటుంది కొంచెం జాగ్రత్తగా ఉండాలి వ్యాపారాల్లో మార్పులు తీసుకొచ్చి ప్రత్యేక శ్రద్ధతో వ్యాపారం చేసుకున్నట్లయితే మాత్రం చక్కగా వ్యాపారం పుంజుకుంటుంది కొత్త వ్యాపారాలు ప్రారంభించవచ్చు అనేక కొత్త విషయాలు తెలుసుకుంటారు కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి మీ జీవితంలో ఉండే సమస్యలు పరిష్కారాలు కనపడతాయి విడిపోయిన వ్యక్తులు కానీ ప్రేమికులు కానీ బంధువులు కానీ స్నేహితులు కానీ మళ్ళీ తిరిగి కలుసుకోగలుగుతారు ఆర్థికంగా ఎదగడానికి మంచి అవకాశాలు కనపడతాయి వ్యాపారాల ద్వారా అనేక రంగాల ద్వారా డబ్బులు సంపాదించే ప్రయత్నంలో సక్సెస్ అవుతారు అలాగే అనారోగ్య సమస్య నుంచి బయటపడడానికి నూతన వైద్య విధానాలు అమరపరచుకుంటారు టెస్టింగ్లు చేయించుకుని స్కానింగ్లు చేయించుకుని జాగ్రత్తలు పడతారు భవిష్యత్తు గురించి పెట్టుబడులు పెట్టడం డబ్బులు విపరీతంగా సంపాదించడానికి కృషి చేయడం యందు గృహాల ఎందు ఎక్కువగా డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశాలు ఉన్నాయి అనారోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతారు వృత్తిపరంగా వ్యవహార పరంగా నుంచి బయటపడగలుగుతారు ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ భారతదేశం ఇతర దేశాల్లో ఉండే భారతీయులకి ఆర్థిక ఇబ్బందులకు వచ్చి ఇబ్బంది పెట్టినా చాలా వాటి నుంచి బయటపడే ప్రయత్నంలో అనుకూలిస్తుంది అలాగే దూర ప్రయాణాలు విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి ప్రైవేటు ఉద్యోగి ఉద్యోగస్తులు కొంచెం అధికారులతో జాగ్రత్తగా మాట్లాడాలి ఒడుదూరుకులు ఎక్కువగా కనపడుతున్నాయి అయినా ఉద్యోగపరంగా మంచి స్థాయికి వెళ్ళగలుగుతారు నిరుద్యోగులకి అతి కష్టం మీద ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి ఎవరినైనా ప్రేమిస్తూ ఉన్నట్లయితే కనుక ప్రపోజ్ చేద్దామనుకుంటానట్లయితే కనుక ఈ వారంలో గట్టిగా ప్రపోజ్ చేయొచ్చు లేదా మీ యొక్క మనసులో ఉండే కష్ట సుఖాలని భావాలని లేదా ప్రేమని వ్యక్తపరచచ్చు ఆదాయం కన్నా ఖర్చు అధికంగా కనపడుతోంది కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందుతాయి వ్యాపార పరంగా చక్కని పెట్టుబడులు పెట్టగలుగుతారు భూముల ఎందుకు గృహాలు ఎందుకు పెట్టేటటువంటి పెట్టుబడులు బాగా కలిసి వస్తాయని చెప్పచ్చు గృహాలు లేని వారికి ప్రభుత్వ పథకాల ద్వారా గృహాలు పొందే అవకాశం కనపడుతోంది సినిమా టీవీ మీడియా రంగాల వారికి మంచి అవకాశాలు గుర్తింపుతో పాటుగా ఎదుగుదల కనపడుతుంది భారీ మధ్య ప్రేమ పెరుగుతుంది అన్యోన్యత కనపడుతుంది కుటుంబ సభ్యులతో కూడా సంతోషంగా కాలం గడుపుతారు ఇంట్లో ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే కనుక పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తారని చెప్పచ్చు ఇంకా అప్పుల బాధ నుంచి బయటపడడానికి ప్రణాళికలు వేసుకోవడము కొత్త రుణాలు మంజూరు అవడంతో పాటుగా గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి పొలాలు ఇళ్ల స్థలాలు కొనుగోలు చేయాలనుకునే వారికి ఆర్థికంగా అవకాశాలు వస్తాయి వివాహం కాని స్త్రీ పురుషులకి గట్టిగా ప్రయత్నం చేస్తే వివాహాలు కుదిరే అవకాశాలు కనపడుతున్నాయి ఇక విద్యార్థి విద్యార్థులు కూడా చదువు పట్ల శ్రద్ధ పెడతారు టెక్నాలజీని టెక్నికల్ పరిస్థితిని అర్థం చేసుకోగలుగుతారు సాంకేతిక పరిజ్ఞానంలో మంచి ప్రావీణ్యత సంపాదించుకోగలుగుతారు ఉద్యోగని ఉద్యోగస్తులకి మధ్యవర్తుల ద్వారా ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి ఉద్యోగ అభివృద్ధి కనపడుతుంది ప్రమోషన్లు కనపడుతున్నాయి నూతన ఉద్యోగ అవకాశాల ద్వారా మంచి స్థాయికి అయితే వెళ్ళగలుగుతారు ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి స్త్రీలకి అందం పట్ల ఆసక్తి పెరుగుతుంది వస్తువుల పట్ల కాపీనం పెరుగుతుంది ఎక్కువగా షాపింగ్లు చేయడానికి ప్రయత్నం చేస్తారు వ్యాపారస్తులకు వ్యాపార పరంగా విశేష ధన ప్రాప్తి కనపడుతుంది వ్యాపారంలో డబ్బులు రొటేషన్ అవుతాయి ముంబకాయలు వసూలు అవుతాయి పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు లాభాలు ఉన్నాయి కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకున్నా పెట్టుబడులు పెట్టాలనుకున్నా కలిసొచ్చే కాలంగా ఈ వారం కనపడుతోంది ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ఒక్కసారి మీ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటి అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చెయ్యండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలని మా ఉండే ఉండి ఋత్వికులు అంటే బ్రాహ్మణ ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా హోమాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఇవ ఈ రకంగా హోమాలు చేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్న కూడా మీ జాతి కార్యక్రమాలని కూడా చేసే ప్రయత్నం చేస్తాము కాబట్టి మీరు ఎవరికైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది సగ్గా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బులు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణవాదులు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ వ్యాపారాలలో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రమో అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము వేటకలాలు రావడము శత్రువులు పెరిగిపోవడము లేదా అంతర్గత శత్రువులు కానీ కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ అలాంటి వాటి వల్ల ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక లేదా ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము లేదా భూతప్రాత పిశాచాతి గాలులు సోకి అయిన అనుమానాలు ఇలాంటి ఇబ్బందులతో ఏమైనా ఇబ్బంది పడుతుంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో మీకు ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఆ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లో పెట్టండి లేదా మాకు ఫోన్ చేసినా మాకు వాట్సాప్ పెట్టినా మేము మీకు రిప్లై ఇస్తాము సమాధానాన్ని చెప్తామని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్తా సుఖినో భవంతు స్వస్తి